ఇక మరో అప్డేట్ చూసినట్టయితే తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని వేదాంతపురంలో విషాదం జరిగింది. స్వర్ణముఖి నదిలో ఈతకు వెళ్లినటువంటి నలుగురు యువకులు గల్లంతయ్యారు. వెంటనే రంగంలోకి దిగినటువంటి అధికారులు ముగ్గురు మృతదేహాలను కూడా వెలికి తీశారు. లభ్యమైన మృతదేహాలు ప్రకాష్, తేజ, బాలుగా గుర్తించారు. చిన్న అనే యువకుడి కోసం కూడా గాలిస్తున్నారు. ఇక డ్రోన్ల సహాయంతో స్వర్ణముఖిని పోలీసులు జల్లెడ పడుతున్నారు. తుంపర కారణంగా గాలింపు చర్యలకు ఆటంకం కలుగుతుంది. అయితే మరోవైపు ఎస్పీ సుబ్బారాయుడు, ఎమ్మెల్యే పులవర్తి నాని కూడా ఘటనా స్థలానికి పర్యవేక్షిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రవివర్మ సిద్ధంగా ఉన్నారు. రవివర్మ, చెప్పండి, అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది, ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి?
ఎస్ఐ నిన్న స్వర్ణముఖి నదీ తీరంలో, స్వర్ణముఖి నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి వేదాంతపురం నది, వేదాంతపురం పక్కన ఉన్నటువంటి స్వర్ణముఖి నది ప్రాంతంలో నిన్న పదిహేడు మంది ఏడు మంది విద్యా పిల్లలు, అంటే దాదాపు ఐదు పదహైదు సంవత్సరాల నుంచి పదిహేడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఏడు మంది పిల్లలు ఈతకని వెళ్ళి దాదాపు వాటిలో నలుగురు అయితే గల్లంతయ్యారు. ఆ నలుగురిలో కూడా ముగ్గురి మృతదేహాలు అయితే లభ్యమయ్యాయి. చిన్న అనే యొక్క పిల్లవాడి మృతదేహం కోసం గాలింపు చర్యలు అయితే చేస్తున్నారు. మనం చూడొచ్చు, ఓవైపు స్వర్ణముఖి నదిలో ఎస్డిఆర్ఎఫ్ బృందం గాలింపు చర్యలు అయితే చేపడతా ఉండగా కూడా మరోవైపు చిరుజల్లులతో కూడినట్టు వర్షం వల్ల ఆటంకాలు అయితే ఎదురుతోంది. అయితే పోలీసు అలాగే ఎస్డిఆర్ఎఫ్ అలాగే రెవెన్యూ అందరూ కూడా సంయుక్తంగా ఈ ఈ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్యంగా పిల్లవాడి ఆచూకీ కోసం ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఈ గాలింపు చర్యలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఈ గతంలో కూడా గతంలో కూడా ఇది ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నటువంటి సందర్భాలు లేకున్నా కూడా ఫస్ట్ మొదటిసారిగా చోటు చేసుకుంటూ ఈ ఈ ప్రాంతం అంతా కూడా తీరా కలిసివేసింది. ముఖ్యంగా చూడండి, ముఖ్యంగా మనం నదీ పరివాహక ప్రాంతాల్లో ఇలాంటి ప్రాంతాల్లో ఎవరు కూడా పిల్లలు కూడా ఈతలకు ఈతలకు వెళ్ళకూడదని చెప్పేసి కూడా ఈ అధికారులు అయితే హెచ్చరిక బోర్డులు అయితే సూచించారు. అయితే మనం చూడొచ్చు, ఇవాళ ఇక్కడ ఇదే ప్రాంతంలో సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్న క్రమంలోనే ఇక్కడ పోలీసు అధికారులు ఉంటున్నారు. అయితే మనం అడగొచ్చు పోలీస్ అధికారులు, సార్ ఇవాళ ఎలాంటి సహాయక చర్యలు చేస్తున్నారు సార్, ఎప్పటి నుంచి జరుగుతుంది అని సార్? ఇవాళ ఇంకొక బాలుడు లభ్యం కావాలంటున్నారు, ఎలాంటి బృందాలు వచ్చాయి, ఇక్కడ సహాయక చర్యలు ఎలా జరుగుతున్నాయి సార్?
ఈ నిన్న సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో ఈ ఇన్సిడెంట్ జరిగిందండి. నలుగురు స్టూడెంట్స్ కనపడకుండా పోయారు. మొత్తం ఏడుగురు విద్యార్థులు, పదిహేను నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసులోపు ఉన్న విద్యార్థులు ఒక పిల్లోడిది బర్త్డే అన్న కారణంగా స్విమ్మింగ్ అని చెప్పి వస్తారు. అది పొరపాటున ఒకళ్ళు జారిపోతున్నారని అతను కాపాడే క్రమంలో మిగతా వాళ్ళు కూడా ఒక నలుగురు ఈ ప్రవాహంలో కలిసిపోతారు, మిస్ అవుతారు. నిన్న ఈవినింగే ఒక బాడీ బాలు అనే అబ్బాయి ట్రేస్ అవుతాడు, డెడ్ బాడీ. ఈరోజు మార్నింగు ఫైవ్ సిక్స్ ఆ ప్రాంతంలో ఒక డెడ్ బాడీ దొరికింది. తర్వాత ఇంకొకటి, మొత్తం మూడు డెడ్ బాడీలు ఇప్పుడు వరకు దొరికినాయి. ఇంకొక డెడ్ బాడీ దొరకాల్సింది ఉంది, చరణ్ అని చెప్పి, ముని చరణ్ అని. దానికోసం ఎస్డిఆర్ఎఫ్, ఫైర్ వాళ్ళు, పోలీసులు, మా ఎస్టీఎఫ్ పార్టీ అంతా తిరుగుతూ ఉన్నారు. ఈ ప్రవాహం ఇది కంటిన్యూ అవుతూ ఉంది. మధ్య మధ్యలో వర్షం రావటం వల్ల కొంత అంతరాయం కలుగుతూ ఉంది. ఈ రానున్న రెండు మూడు రోజులు కూడా రెయిన్ ప్రభావం ఉంటుంది కాబట్టి అందరూ పిల్లల్ని ఈ వాగులకి, రివర్లకి దగ్గరగా పోనీయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి పోలీస్ సైడ్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ భద్రతా చర్యలు తీసుకోవటం కూడా ఒకటి ముఖ్యంగా అవసరం కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రులు దానికి అనుగుణంగా పిల్లల్ని ఎవరిని బయట ప్రదేశాల్లో తిరగనీయకుండా, వర్షం ఉంది కాబట్టి బయట తిరిగే క్రమంలో ఇలాంటి ప్రమాదాలు గురి కావచ్చు, అనారోగ్యాల పాలవ్వచ్చు కాబట్టి వాళ్ళు శ్రద్ధ తీసుకోవాలని పోలీస్ సైడ్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే, ఇది ప్రధానంగా ఇక్కడ జరుగుతున్నటువంటి సహాయక చర్యలు స్వయాన ఎస్పీ గారు వివరించారు. ముఖ్యంగా ఎన్డి ఎస్డిఆర్ఎఫ్ బృందం అయితే అహర్నిశలు శ్రమిస్తూ ఉంది. అదే దాదాపు చిన్న చిన్ని అనే యువకుడి బాడీ కోసం అయితే గాలింపు చర్యలు అయితే కొనసాగిస్తూ వస్తూ ఉంది. అయితే మధ్యలో చిరుజల్లులతో కూడిన వర్షం కారణంగా ఈ గాలింపు చర్యలు అక్కడక్కడ ఆటంకం కలుగుతూ ఉంది. అయితే ఈ స్వర్ణముఖి నదీ పరివాహ నదీ ప్రాంతంలో కూడా అంటే గాలింపు చర్యలకు వెసులుబాటు లేనటువంటి ప్రాంతం ముళ్ళకంప, అలాగే దర్బా ఇలాంటి ఈ ఇలాంటి వాటి వల్ల కూడా ఆ గాలింపు చర్యలు అయితే కొద్దిగా అంతరాయం కలుగుతూ ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మృతదేహాన్ని ఐడెంటిఫై చేసేంత వరకు కూడా ఈ గాలింపు చర్యలు కంటిన్యూ చేస్తామని చెప్పి కూడా అధికారులు అయితే స్పష్టం చేశారు. ఆ దిశగానే మొత్తం కొనసాగిస్తూ వస్తున్నారు. ఈ గాలింపు చర్యలు ఆ బాడీ డెడ్ బాడీ ఐడెంటిఫై చేసి గుర్తించేంత వరకు కూడా ఈ గాలింపు చర్యలు కొనసాగించే అవకాశం ఉందని కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది. అయితే ఈ ఈ గాలి ఈ ఈ ప్రాంతంలోనే గతం రాత్రి కూడా ఫ్లడ్ లైట్ల ద్వారా గాలింపు చర్యలు చేశారు. అయితే రాత్రి బాడీలో అన్నోన్ కాకపోవడం, ఐడెంటిఫై కాకపోవడంతోనే ఉదయం నుంచి కూడా మళ్ళీ కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. అయితే ఈ పర్యవేక్షణ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే పులివర్తి నాని అలాగే ఎస్పీ సుబ్బరాయుడు ఇద్దరు కూడా ఈ కాసేపటి క్రితం ఇక్కడ ఇక్కడి నుంచి బయలు వెళ్ళారు. ఈ పర్యవేక్షణ కార్యక్రమం అంతా కూడా దగ్గరుండి చూస్తున్నారు. ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ చివరి డెడ్ బాడీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించాలని చెప్పి కూడా అధికారులు అయితే కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ గాలి గాలింపు చర్యలు అయితే కొనసాగిస్తూ కొనసాగుతూ ఉంది. అయితే ఇది ఇలా ఉండగా వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. మరో మూడు రోజులు మరో తుఫాను ఉన్న కారణంగానే ఎవరు కూడా వాగులు వంకలు అలాంటి ప్రాంతాలకు వెళ్ళకూడదని చెప్పేసి స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే జిల్లా యంత్ర పోలీస్ యంత్రాంగం కూడా హెచ్చరికలు జారీ చేసింది. వాగులు వంకలు ఉన్న ప్రాంతాల్లో కూడా ఎవరు వెళ్ళకూడదని చెప్పేసి కూడా సంబంధిత సచివాలయ ఉద్యోగులకైతే ఆదేశాలు జారీ చేశారు. ఆ మేరకు సచివాలయ ఉద్యోగులు కూడా అక్కడ పహారా కాస్తున్నట్టు కూడా సచి హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసినట్టు కూడా తెలిసి తెలిసింది. ఆ మేరకు అన్ని రకాల ముందస్తు చర్యలు అయితే జిల్లా యంత్రాంగం చేపట్టింది. సాయి.
రైట్ రవివర్మ, ఇప్పుడు ఆ ప్రమాదం జరిగింది కదా, ఆ ప్రమాదం జరిగిన దగ్గర పోలీసులు కానీ అధికారులు కానీ ఎలాంటి అప్రమత్తమైనటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది? కంచెలు వేయడం కానీ దీనికి సంబంధించి కూడా బ్యారికేడ్లు ఏర్పాటు చేయడం ఏమైనా చేస్తున్నారా అక్కడ?
ఎస్ ఎస్ అలాగే చేశారు. ముందుగా ఈ ప్రవాహం పెరుగుతూ ఉంది. అంటే నిన్న దాదాపు ఇన్సిడెంట్ జరిగి ముప్పై ఆరు గంటలు అవుతా ఉంది. ముప్పై ఆరు గంటల క్రమంలోనే ఈ ఐడెంటిటీ బాడీని డెట్ ఐడెంటిటీ చేసేదానికి కొద్దిగా ప్రవాహం ఆటంకం కలుగుతూ ఉంది. అదే కాకుండా చిరుజల్లులతో కూడిన వర్షం కూడా పడడం వల్ల ఆ ఎన్డీఆర్ ఎస్డీఆర్ఎఫ్ బృందానికి తీవ్ర ఆటంకం కలుగుతూ ఉంది. అదే కాకుండా ఈ ప్రాంతానికి ఎవరిని రానియకుండా కూడా పోలీసులు ముందస్తు బారికేడ్లు ఏర్పాటు చేసి ఈ వాగు ఈ నదీ పరివాహక ప్రాంతం స్వర్ణముఖి నదీ పరివాహక ప్రాంతంలోకి ఎవరిని అనుమతించకుండా ముందస్తు చర్యలు అయితే చేపట్టారు. అలాగే నిన్న పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక విజ్ఞప్తి చేశారు. అంటే వర్ష కారణంగా వరదల తాకిడి పెరిగే అవకాశం ఉంది, వాగులు వంకలు ఇలాంటి ప్రాంతాల్లో కూడా ఎవరిని ఎవరు పబ్లిక్ ఎవరిని ప్రవేశించకుండా హెచ్చరిక బోర్డులు చేయాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేశారు. ఆ విజ్ఞప్తి మేరకు జిల్లా పోలీస్ యంత్రాంగం అలాగే రెవెన్యూ యంత్రాంగం ఇద్దరు కూడా సంయుక్తంగా ఇలాంటి చర్యలు అయితే చేశారు. హెచ్చరికలు అయితే జారీ చేశారు. వాగులు వంకలు ఉన్న ప్రాంతాల్లో కూడా హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు. అలాగే అదే కాకుండా సచివాలయ ఉద్యోగుల ద్వారా కూడా ఈ ముందస్తు జాగ్రత్త చర్యలు అయితే చేపడుతూ వచ్చారు. ఆ మేరకే ఈ ఇప్పుడు ఈ గాలింపు చర్యలు జరుగుతున్న ప్రదేశంలో కూడా ఎవరిని అనుమతించకుండా కేవలం పోలీసు, రెవెన్యూ అలాగే ఇక్కడ సహాయక చర్యలు చేపట్టే కార్యక్రమంలో ఉన్న నిమగ్నమైన అధికారులు మాత్రమే ఈ ప్రాంతానికి వచ్చారు. మిగతా అందరినీ కూడా దూరంగా ఉంచారు. బారికేడ్లు వేసి వాళ్ళని ఎవరిని దగ్గరికి పరిసర ప్రాంతాలకు రానియకుండా కూడా కట్టడి చేశారు. Sai.
Right, thank you Ravi Varma. Right, mid day breaking చూస్తున్నాం. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని వేదాంతపురంలో విషాదం జరిగింది. స్వర్ణముఖి నదిలో ఈతకు వెళ్లినటువంటి నలుగురు యువకులు గల్లంతయ్యారు. వెంటనే రంగంలోకి దిగిన అధికారులు ముగ్గురు మృతదేహాలను కూడా వెలికి తీశారు. లభ్యమైన మృతదేహాలు ప్రకాష్, తేజ, బాలుగా గుర్తించారు. చిన్న అనే యువకుడి కోసం కూడా గాలిస్తున్నారు. ఇక డ్రోన్ల సహాయంతో స్వర్ణముఖిని పోలీసులు జల్లెడ పడుతున్నారు. తుంపర్ల కారణంగా ఇక గాలింపు చర్యలకు ఆటంకం కలుగుతోంది. మరోవైపు ఎస్పీ సుబ్బారాయుడు, ఎమ్మెల్యే పులవర్తి నాని ఘటనా స్థలంలో పర్యవేక్షిస్తున్నారు.